అలాగే మాడుగుల నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న తెలుగుదేశం అభ్యర్థి, కూటమి సపోర్ట్ చేస్తున్న అభ్యర్థి బండారు సత్యనారాయణమూర్తి గారికి, బత్తుల తాతయ్యబాబు గారికి, బుద్ధ నాగజగదీశ్వరరావు గారికి, గవిరెడ్డి రామారావు గారికి, పివిజి కుమార్ గారికి, పైలా ప్రసాద్ గారికి, అలాగే పెద్దలు ఆవుగడ్డ రామ్మూర్తి నాయుడు గారికి, గంధం సునీత గారికి, గుమ్మడి శ్రీరామ్, పోతుల పాత్ర నాయుడు గారికి, చల్లా సత్యనారాయణమూర్తి గారికి. ఈయన సత్యనారాయణమూర్తి గారు భారతీయ జనతా పార్టీలో చేరుతున్నారు. సిహెచ్ సూర్యనారాయణ గారికి, పూడి నారాయణమూర్తి గారికి, పోతుల చిన్నానాయుడు గారికి, రంగోలి మహేశ్వరరావు, దాడి ఏరుకునాయుడు, గురపూల రామూర్తి నాయుడు, బత్తి రమణ గారు, సిద్దిమిరెడ్డి సూర్యనారాయణ గారికి నాలుగు మండలాల నుంచి విచ్చేసిన తెలుగుదేశం, janasena, bjp నాయకులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. ముద్దల రమణ గారికి, ఇక్కడికి వచ్చిన సోదరి సోదరీమణులకు, మీడియా మిత్రులకి అందరికీ, ఈ మాడుగుల నియోజకవర్గం ఇక్కడ ప్రజలు ఏ పాపం చేసుకున్నారు? ఏ పాపం చేసుకున్నారు? విశాఖపట్నంకు వంద కిలోమీటర్లు ఉండే మాడుగుల డెవలప్ కావట్లా. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి నుంచి ఇక్కడికి నీళ్లు వస్తే ఏమవుతుంది? మాడుగుల మాడుగులకు నాలుగు లైన్ల రోడ్డు వస్తే ఇక్కడ భూముల విలువలు వైజాగ్ నుంచి వరుసగా వచ్చి ఒక్కొక్క ఎకరా నాలుగు కోట్లు, ఐదు కోట్లు ఇప్పుడు పెందుర్తిలో ఉన్నట్లు ఇక్కడ కావా? మరి ఎందుకు ఈ నాయకులకు అవగాహన లేదు? ఎవరు పట్టించుకోలేదు ఎందుకు? రైతులు నీరిస్తే ఈ ప్రాంతంలో బంగారు పంటలు వేసుకోవచ్చు. భూమి మంచి సారవంతమైన భూమి. ఏమైనా ఆలోచన చేశారా? చేయలేదు. ఇక్కడ బాగుపడింది ఎవరు? అధికారంలో ఉండే ఎమ్మెల్యే, డిప్యూటీ సీఎం వాళ్ళు, వాళ్ళ అనుచరులు. ఇక్కడ ఏదైతే రైల్వే కెనాల్ ఆధునీకరణ పనులు పూర్తి చేస్తాం, పూర్తి చేయాలని అడిగారు. తప్పకుండా చేసి చూపించి రైతాంగాన్ని ఆదుకుంటాం. ప్రతి ఎకరాకు నీళ్లు వచ్చే విధంగా కాపాడుకుంటాం. అందరికీ నీరు అందుబాటులోకి తీసుకొని వస్తాం. రైవాడ నీరు రైతులకు అంకితం చేసే వరకు నిద్రపోము. రైతులని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నినాదం ఒకటే, ప్రధానమంత్రిని రారాజులు చేయాలని. తప్పకుండా ఇక్కడ అవకాశం ఉంది, అది చేసి తీరుతామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా.
మినీ డ్యాములు ఎన్ని కావాలంటే అన్ని ప్రభుత్వంతో కూడా అవసరంలా. ఈ ప్రాంతంలోనే విశాఖపట్నం జిల్లాలో చాలా ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయి, వాళ్ళతో సిఎస్ఆర్ డబ్బులు చాలా ఉన్నాయి, అవి మన ప్రాంతానికే ఖర్చు పెట్టాలి. ఈ నాయకులు దోచుకునేదానికి ఆ డబ్బులు తీసుకుంటున్నారు కానీ ఈ ప్రాంతంగా ఈ ప్రాంత రైతాంగాన్ని గురించి ఎవరు ఆలోచన పోయిన దిక్కు లేదు, వీరికి అంత అవగాహన కూడా లేదు. చాలా మంది నేను ఈ ఎలక్షన్ లో ఉదయం పూట చెరువుకు పోతే ఉపాధి హామీ పథకం రైతాంగానికి అక్కడ అనుసంధానం చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇది నిజంగా చాలా మంచి ప్రోగ్రాం, చాలా ఆలోచన. కాకపోతే దీంట్లో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అనకాపల్లికి వస్తున్నారు. ఆయనకు ఈ విషయము అక్కడ తెలియజేసి దీనిపైన ఏ విధంగా రైతాంగానికి అనుసంధానం చేయాలని ఒక కమిటీ వేసి దీన్ని త్వరగా రైతులకి అనుసంధానం చేసేదానికి కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అప్పుడు ఏమవుతుంది, రైతులకు కూలీలు అందుబాటులో వస్తారు, రైతులు కావాల్సినంత పంటలు వేసుకోవచ్చు అని చెప్పేసి చాలా రోజుల నుంచి ఈ కోరిక ఉంది. ఈ కోరిక నెరవేరుస్తాం. ప్రసాద్ గారు ఆయన నాకు చాలా రోజుల నుంచి చెప్తున్నాడు, ఈ ప్రాంతంలో ముందుగా రైతులకు వ్యవసాయం కొత్త విధానంలో టెక్నాలజీతో చేయించాలి. ఎప్పుడైతే నీరు తక్కువగా ఉండే ప్రాంతాల్లో drip irrigation, sprinkler irrigation, piped canals తీసుకొని వచ్చి ఈ ప్రాంత అభివృద్ధి, ఎందుకంటే ఇప్పుడు ఎకరా లక్ష రెండు లక్షల ఆదాయం వచ్చిన కన్నా ఏ విధంగా మూడు నాలుగు లక్షల ఆదాయం తీసుకురావాలని ఆలోచన చేస్తాం. రైతులకు రైతులకు అందరికీ కూడా ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ పెట్టి వారికి ఏ విధంగా చేస్తే వస్తే బాగు చేసి, అలాగే ఇక్కడ పండించే పంటలు మనకు పోర్ట్ ఉంది, రైల్వే లైన్ ఉంది, హైవే తీసుకొని వస్తాం ఇక్కడికి. హైవే తీసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ పంటలు భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడికైనా పోయే విధంగా మనం తయారు చేసుకుంటే, అలాగే ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ కావాలని ప్రసాద్ నాకు చాలా రోజులు చెప్తున్నాడు. ఆయనకు మాట ఇచ్చాను, ఈరోజు మీకు కూడా చెప్తున్నాను, ప్రతి మండలానికి ప్రతి మండలానికి ఒక కోల్డ్ స్టోరేజ్ తీసుకొని వచ్చే బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పి తెలియజేస్తూ, కోల్డ్ స్టోరేజ్ కాదు, ప్రసాద్ ఇంకొక విషయం కూడా చెప్పాడు, ఇక్కడ మాడుగుల్లో చాలా మంది యువత ఉన్నారు, వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటే వారికి నైపుణ్యం నేర్పించాలి. చదువుకున్న తర్వాత స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టాలని కూడా ప్రసాద్ గారు చెప్పడం జరిగింది. స్కిల్ డెవలప్మెంట్ కూడా మన విశాఖపట్నం, మన అనకాపల్లిలో ఉండే ఇండస్ట్రీస్ వాళ్ళు సిఎస్ఆర్ లో డబ్బు ఖర్చు పెడతారు కాబట్టి మాడుగుల్లో దాదాపు మూడు నాలుగు వందల మందికి స్కిల్ డెవలప్మెంట్ తయారు చేసే విధంగా, అంటే బ్యాచ్ బ్యాచ్గా మూడు నెలలకు రెండు నెలలకు ఒక బ్యాచ్ మీదుగా స్కిల్ డెవలప్మెంట్ పెట్టిస్తారని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే మాడుగుల్లో ఒక ఎస్ఈజెడ్, ఒక ఇండస్ట్రియల్ క్లస్టర్ తీసుకొని వచ్చి ఇక్కడ యువతకు ఉద్యోగాలు తీసుకుంటామని చెప్పేసి ఈ ఏడు నియోజకవర్గాలలో మాడుగుల నియోజకవర్గానికి మొట్టమొదటిగా ప్రాధాన్యత ఇస్తాను. మాడుగుల నియోజకవర్గాన్ని నేను సొంతంగా దత్తత తీసుకొని అభివృద్ధి అంటే అభివృద్ధి అంటే ఏంటి అనేది మాడుగుల్లో చేసి చూపిస్తాను. ఎందుకంటే ఇంతకుముందు ఎక్కడైనా కానీ ఎవరన్నా కానీ ఢిల్లీలో పని ఉందంటే ఎర్రమనాయుడు దగ్గరికి వెళ్ళేవాళ్ళు. ఎర్రమనాయుడు లేని లోటు ఈ ప్రాంతంలో లేకుండా, ఆయన లేని లోటు నేను నేను చూసుకుంటాను, నేను తీరుస్తాను, మీకు మరో ఎర్రమనాయుడు వచ్చాడని చెప్పి అనుకొని ఏ పని ఉన్నా నా దగ్గరికి ఎప్పుడైనా రావచ్చు, డోర్లు తెరిచే ఉంటాయి అని తెలియజేస్తున్నా. అభివృద్ధి ఇక్కడ చేసి చూపించడానికి ఒక అవకాశం నాకు ఇవ్వండి. మనము ఈరోజు ఏ పరిస్థితుల్లో ఉన్నామంటే ఆంధ్రప్రదేశ్లోనే ఇరవై ఐదు పార్లమెంట్ లో అనకాపల్లి హైయెస్ట్ మెజారిటీ గెలిచి దీంట్లో ఉన్నాం. అదే విధంగా మాడుగులలో కూడా పెద్దలు అనుభవజ్ఞులు బండారు సత్యనారాయణమూర్తి గారిని కూడా అదే మెజారిటీతో మీరు గెలిపించితే రేపు chandrababu naidu దగ్గరికి, పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి మాడుగులకు అభివృద్ధి చేసేదానికి నేను ముందుంటాను, మీరు వారికి కూడా అవకాశం ఇవ్వండి అని చెప్పేసి chandrababu naidu గారిని, పవన్ కళ్యాణ్ గారిని మనం కోరుకోవడం జరుగుతుంది. మీరు ఈ ఐదు రోజులు కష్టపడండి, ఇంటింటికి తిరగండి, మన గుర్తులు చెప్పండి. ఇంకా ఏదైనా మంచి వారు ఉంటే మనం పార్టీలోకి తీసుకుంటాం. అలాగే మీరు ఐదు రోజులు కష్టపడి చేస్తే నేను మీకోసం ఐదు సంవత్సరాలు నిద్రకు పోకుండా మీ గురించి కష్టపడతాను. ఈ ప్రాంతం అభివృద్ధి చేసి తీరుస్తాం. మనం గర్వపడే విధంగా ఈ జిల్లాలోనే అందరూ చూసి మాడుగులు ఇంత డెవలప్ అయింది అని అసూయ పడే విధంగా డెవలప్ చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాకు దేవుడు ఆ అవకాశం ఇచ్చాడు. ఏ పారిశ్రామికవేత్త భారతదేశంలో నూరు పెద్ద పారిశ్రామికవేత్తలందరినీ నేను డైరెక్ట్ గా ఫోన్లో మాట్లాడగలుగుతా. అలాగే కేంద్రంలో ఏ మంత్రినైనా, ప్రధానమంత్రి దగ్గరికైనా, ఏ ఆఫీసర్ దగ్గరికైనా నేను వెళ్ళి డైరెక్ట్ గా మాట్లాడగలుగుతా. మీకు ఉదాహరణ, నిన్న సాయంత్రం ఒక ఇన్సిడెంట్ జరిగితే ఈ రోజు ఏమైంది, ఈ రోజు ఏమైంది తెలుసు కదా అందరికీ. అదే కాదు, ఇది శాంపుల్ మాత్రమే. ముందుంది ముసుర్ల పండగ, ముందుంది ముసుర్ల పండగ. నేనంటే ఏందో చూచి చూపిస్తాను. అతని మాట ఎత్తాలంటే నేను భయపడే విధంగా చేసి చూపించకుంటే నా పేరు రమేష్ కాదు, నేను ఈ ప్రాంతానికి రానని చెప్పేసి చెప్తున్నా. ఎందుకు చెప్తున్నానంటే నేను ఎక్కడ కూడా ఎవరికి కూడా ఇంతవరకు చిన్న ద్రోహం చేసిన దాఖలాలు లేవు. నేను ఎక్కడా దౌర్జన్యం చేయలేదు, మంచిగా పేరు తెచ్చుకున్నా. రమేష్ అనుకుంటే ఏదైనా చేయగలుగుతాడు, అతని వల్ల అవుతుందనే పేరు తెచ్చుకున్నానా లేదా? అటువంటిది నిన్న bjp నుంచి ఒక గంగాధర్ అనే కార్యకర్త ఆయన్ను కొట్టారు. ఎవరు కొట్టారు? డైరెక్ట్ గా క్యాండిడేట్ క్యాండిడేట్ కొడితే ఆయనపై కేసు పెట్టాడు. నాకు ఫోన్ వచ్చింది, మన కార్యకర్తను దారుణంగా కొట్టారు, కింద పడేసి చెప్పుతో కొట్టారు, కాలుతో తొక్కారు. పోలీసు ఎస్ఐ నరేంద్ర అనే ఈ దేవరాపల్లి ఎస్ఐ ఎదుర్కొని కొట్టడం జరిగితే ఎస్ఐ పై అతను కాపాడి తీసుకొని వచ్చారు. అలాగే అప్పారావు ఆయన పక్కన ఉన్న ఆయన, వీరందరూ చేస్తే కేసు పెడితే నేను వచ్చి పరామర్శిస్తే ఆయన ఏమన్నారంటే, మా ఇల్లు కూడా ధ్వంసం చేశారు, వచ్చి చూడండి అని చెప్పారు. సరే వెళ్దామంటే ఇంత కథన ఇంత కథన ఏమైనా అనుకుంటున్నామో చూడు, రేపు ఆ గ్రామంలో మేము తిరుగుతా, ఆ గ్రామంలోనే ఆ గ్రామంలోనే మేము ఓట్లు తెచ్చుకుంటాం, చూద్దామా ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తున్నా. నేను వెళ్తా, ఎవరు అడ్డుపడతారో చూద్దాం చూద్దాం. ఏ ఏమనుకున్నారు తమాషానా? చేసి చూపిస్తా. నాకు ప్రతి ఒక్కరి గురించి తెలుసు, నా దగ్గర మొత్తం వీడియో ఉంది, అందరూ దొరికిపోయారు మొత్తం.
మొత్తం మొత్తం మాడుగులలో ఊరు ఊరికి తిప్పుతా, ఊరు ఊరికి బట్టలు కూడా తీసి తిప్పుతా, ఊరు ఊరికి బట్టలు కూడా తీసి తిప్పుతా. ఏమనుకున్నారు మీరు? నేను ఇంతకన్నా ఎక్కువ మాట్లాడదలుచుకున్నా, చేసి చూపిస్తా, చేసి చూపిస్తా. అయిపోయింది పని, అబ్బా కూతురు పని అయిపోయింది. ఒక కన్న కొడుకును నిన్న కన్న కొడుకును ఏ విధంగా చేశాడో మనం చూశాం. ఇతను ఎవరు? వారి భార్య తమ్ముడు. తమ్ముణ్ణి కొడతానంటే నువ్వు ఎంత మనిషి అనుకోవాలి? నీ భార్య ఏమనుకోవాలి? పైలోకంలో ఉంటే ఆమె ఎంత బాధపడుతుంది. నువ్వు ఒక ముసలామె, వాళ్ళ మేనత్తంట. నువ్వు చేసేది అన్యాయం అంటే ఆమెను ఆ వయసులో పట్టుకొని కొట్టాడంటే ఇతను మనిషా మృగమా? నేనంట నేనంట ఇతన్ని రెక్కీ చేశానంట. ఇతను పెద్ద ఇంటర్నేషనల్. అసలు రెక్కీ అంటే ఏదో చెప్పను ఇతన్ని, రెక్కీ అంటే ఏదో చెప్పను. ఆ ఆ డ్రోన్కు కెమెరా కూడా లేదు. ఆ పోలీసులు చెప్పారు వాళ్ళకి ఏమీ లేకుండా, ఎందుకంటే డిపాజిట్లు కూడా రావట్లేదు అనే ఫ్రస్ట్రేషన్ లో బాధతో ఈ విధంగా దౌర్జన్యం చేస్తే, ఎందుకంటే ఎలక్షన్ సమయం కాబట్టి నేను కూడా ఓపిక పట్టా, చూశా, నా కళ్ళారా ప్రతి ఒక్కరు చూశా. ఒక్కరు నా కళ్ళల్లో పడితే నేను మర్చిపోయేవాడిని కాదు కాదు. ఏం చేస్తానో చేసి చూపించిన తర్వాత మీకే అర్థమవుతుంది. కాబట్టి నేను ఒకటే అడుగుతున్నా, ఈ ప్రాంత అభివృద్ధికి నాకు వదిలేయండి, నేను చూసుకుంటా. అలాగే ఏదైతే ఇప్పుడు భాస్కర్ రావు గారు చేస్తున్నారో ఆయన్ని నా గుండెల్లో పెట్టుకొని ఈ జిల్లాలోనే లీడర్గా, పెద్ద లీడర్గా చేస్తానని చెప్పేసి చేస్తున్నా. అలాగే ఎవరైతే రామ్మూర్తి నాయుడు గారు చేస్తున్నారో ఆయన కానీ, సత్యనారాయణమూర్తి కానీ, వీరి అందరికీ నా అండదండలు, పార్టీ అండదండలు. ఎందుకంటే ఇప్పుడు కూటమిలో ఉండాం. తెలుగుదేశంలో ప్రతి ఒక్క చిన్న కార్యకర్త నుంచి chandrababu naidu వరకు నాకు తెలుసు. janasena లో ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ నుంచి అందరూ నాకు తెలుసు. మనకు చిరంజీవి ఆశీస్సులు ఉన్నాయా లేదా? చూశారు కదా ఏ విధంగా ఆయనకు మెసేజ్ ఇచ్చాడో.
అలాగే అందరికన్నా పెద్దన్న నరేంద్ర మోడీ గారు మనకు అండగా ఉన్నారు. ఈరోజు మీరందరూ చూసింటారు, amit shah గారు ఏం మాట్లాడారు మన ఆంధ్రప్రదేశ్ గురించి, జగన్మోహన్ రెడ్డి గురించి. మీకు రోజులు దగ్గర ఉన్నాయి, మీరు చేసే అవినీతి అంతా ఇంత కాదు, నువ్వు మద్యపాన నిషేధం చేసి ఓటు అడుగుతానని చెప్పేసి ఈ రోజు ఏం చేస్తున్నావు? మద్యపానం నువ్వే అమ్ముతున్నావు, నువ్వే వ్యాపారం చేస్తున్నావు. ఢిల్లీలో కన్నా పెద్ద స్కామ్ జరిగింది, వీళ్ళందరి జైలు పోవాల్సిందే అని చెప్పడం జరిగింది. అలాగే ఆయన రెండు సంవత్సరాలలో chandrababu naidu కేంద్రం కలిసి పోలవరం కంప్లీట్ చేస్తామన్నారు. పోలవరం కంప్లీట్ చేస్తే దాంట్లో మన మాడుగుల, చోడవరం, నర్సీపట్నం ఇవంతా కూడా నీరు వస్తాయని చెప్పేసి చెప్పారు. మీరందరూ ఈ ఐదు రోజులు కష్టపడండి. రాబోయే సంవత్సరాలు మేము మీకు కష్టపడి మీకు ఏ ఇబ్బందులు లేకుండా ఇలాగే ఇప్పుడు గంగాధర్ కాదు, రేపు ఏ కార్యకర్తకు ఈ మూడు పార్టీలకు సంబంధించి తెలుగుదేశం అయినా సరే, janasena అయినా సరే, bjp అయినా సరే, ఏ కార్యకర్తకి అన్యాయం జరిగినా, ఏ కార్యకర్తకు దౌర్జన్యం చేసినా, నేను ఢిల్లీలో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, అనకాపల్లిలో ఉన్నా, ఎంత త్వరగా మాక్సిమం త్రీ అవర్స్లో ఇక్కడికి చేరుతానని చెప్పేసి తెలియజేస్తున్నా. భయపడే రోజులు పోయినాయి. మీరు ధైర్యంగా ఉండండి. మీరు ధైర్యంగా ఉండి అదే నాకు కొండంత బలం, అవునా కదా? కాబట్టి రేపు సాయంత్రం నాలుగు గంటలకి, ఎందుకంటే ప్రోగ్రాం ప్రీపోన్ అయింది, ప్రధానమంత్రి గారు మళ్ళీ గుజరాత్ పోయి ఎల్లుండి పద్దెనిమిది ఓటు వేయాలని చెప్పేసి ఆయన బై రోడ్డు పోకుండా హెలికాప్టర్లో పోయేదానికోసం చెప్పి త్వరగా క్లోజ్ చేస్తున్నారు. నాలుగు నుంచి ఐదు వరకే మీటింగు. కాబట్టి మీరంతా కూడా ఇక్కడి నుంచి అందరూ కూడా నరేంద్ర మోడీ గారి సభకు రావాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా ఆయన అనకాపల్లి పార్లమెంటు మన కోసం వస్తున్నాడు. ఆయన వస్తున్నాడంటే అనకాపల్లి పార్లమెంటుకు మన మాడుగులకు అదృష్టం వచ్చినట్లే. ఆయన వస్తున్నాడంటే ఆయన వెంబడి పరిశ్రమలు వచ్చినట్లే. ఆయన వస్తున్నాడంటే ఇక్కడ నేషనల్ హైవే రోడ్లు నాలుగు లేన్ల రోడ్లు తీసుకొని వచ్చి, ఎందుకంటే దీనికి చోడవరానికి నేషనల్ హైవే లింకు లేదు, స్టేట్ హైవే లింక్ కూడా లేదు. State highway national highway link తీసుకొని వచ్చి ఈ ప్రాంత ప్రజలకి భూములు విలువలు పెరిగేట్టుగా చేస్తానని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ముఖ్యంగా ఈరోజు ఎవరైతే పార్టీలో చేరుతున్నారో భాస్కర్ రావు కానీ, రామ్మూర్తి నాయుడు కానీ, సత్యనారాయణమూర్తి గారికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ ఇంకొక డిమాండ్ ఉంది. ఏదైతే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇక్కడ ఎంత అభివృద్ధి జరిగిందో రాబోయే ఐదు సంవత్సరాల్లో అంత అభివృద్ధి చేసి తీరుతామని చెప్పేసి తెలియజేస్తూ, ఇక్కడ మంచి నాకు చెప్పాలంటే కూడా చాలా విషయాలు ఉన్నాయి, సమయం లేదు. చాలా సిగ్గుచేటు, మాడుగుల్లో ఇంజనీరింగ్ కాలేజ్ లేదంట. ఒక్క ఆరు నెలల్లో నేను ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టిస్తానమ్మా. ఆరు నెలల్లో ఇంజనీరింగ్ కాలేజీ, ప్రైవేట్ కాలేజీ నేను తెప్పించి పెట్టిస్తాను. అలాగే ఒక గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీ వచ్చే విధంగా కూడా ప్రయత్నం చేస్తాను. ప్రైవేటు కాలేజీలు, ప్రైవేటు స్కూల్స్, గవర్నమెంట్ కాలేజీలు, గవర్నమెంట్ స్కూల్స్, ఇంకా చాలా మోడర్న్ స్కూల్స్ కూడా వచ్చే విధంగా, ఎందుకంటే విద్య అనేది చాలా ఇంపార్టెంట్. హాస్పిటల్ కూడా ఇక్కడ లేదంట, మంచి హాస్పిటల్. తప్పకుండా నాలుగు మండలాల్లో నాలుగు హాస్పిటల్స్ వచ్చే విధంగా, ఉండే హాస్పిటల్ మోడర్నైజ్ చేసే విధంగా చర్యలు తీసుకుంటానని తెలియజేస్తూ, ఈరోజు భాస్కర్ రావు గారికి చెప్తున్నా, ఆయన్ని ఏ విధంగా పార్టీలో ఎవరు ఊహించినంత విధంగా ఆయనకు గౌరవం ఉంటుంది. ఆయన ఏ విధంగా డెవలప్ చేయాలా రాజకీయంగా అది మాకు వదిలే మేము చూసుకుంటాము, నా గుండెలు మేము చూసుకుంటాము. రామ్మూర్తి నాయుడు గారు కానీ సత్యనారాయణమూర్తి గారిని తెలియజేస్తూ వారికి సాదరంగా స్వాగతం పలుకుతూ వారి భవిష్యత్తు బాగుండాలని, వారిని ఆ దేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.